శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో సంధ్యా సమయంలో ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే విషయాల గురించి తెలుసుకుందాము. సంధ్యా సమయంలో కొన్ని కార్యకలాపాలను చాలా చెడ్డగా భావిస్తారు. ఇతర ధర్మశాస్త్రాలలో వీటిని సవివరంగా వివరించారు. అంతేకాకుండా సాయంత్రం ఏమేమి పనులు చేయాలో, ఏ పనులు చేయకూడదో కూడా వివరించారు. ఈ నేపథ్యంలో సాయంత్ర సమయంలో ఏ పనులు చేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాము. సాధారణంగా వేకువజామున బ్రహ్మ ముహూర్తంలో ఈ కార్యక్రమాలు చేసిన శుభంగా భావిస్తారు. సంధ్యా సమయాన్ని శాస్త్రంలో చాలా పవిత్రమైన సమయంగా భావించారు. ఈ ముహూర్తంలో చేసిన పనుల్లో సానుకూల ఫలితాలు వస్తాయని అందరూ విశ్వసిస్తారు. సంధ్యా సమయం అంటే సూర్యుడు అస్తమించే సమయం. అంటే సాయంత్రం 5 నుంచి 7 గంటల వరకు ఈ సమయం ఉంటుంది. ఈ కాలంలో మేతకు వెళ్ళిన ఆవులు ఈ సమయంలోనే తిరిగి ఇళ్లకు చేరుతాయి. వాటి పాదాల నుంచి వచ్చే ధూళి వల్ల సూర్యుడు ఎరుపు రంగు కప్పబడి ఉంటుందని శాస్త్రాల్లో ప్రస్తావించారు. కాబట్టి అన్ని శుభ కార్యకలాపాలకు ఈ సమయం చాలా పవిత్రమైనదిగా అందరూ భావిస్తారు. అలాగే సాయంత్రం సమయంలో ఎవరైనా పాలు లేదా పెరుగు అడగడానికి వస్తే అవి వారికి ఇవ్వకూడదు. పెరుగు చంద్రుణ్ణి, పాలు లక్ష్మీదేవిని సూచిస్తాయి. అలాగే సాయంత్రం సంధ్యా సమయంలో తులసి చెట్టును తాకవద్దని శాస్త్రాల్లో ప్రస్తావించారు. తులసి చెట్టు కింద దీపం వెలిగించి పూజించాలి. ఇలా చేయడం ద్వారా సానుకూల శక్తి ప్రసరిస్తుంది. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.